ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే చాటింగ్కో, ఫోటోలు ఎడిట్ చేయడానికో మాత్రమే కాదు. రాష్ట్ర ప్రభుత్వ పాలనలో కృత్రిమ మేధ వినియోగానికి శ్రీకారం చుట్టారు ఆ యువత. ప్రభుత్వం ఇచ్చిన సవాలును స్వీకరించి అద్భుతమైన ప్రాజెక్టులను సిద్ధం చేశారు. అధికారుల పీడీఎఫ్లు, దరఖాస్తుదారుల సమాచారాన్ని సెకండ్లలో స్కాన్ చేసేలా ఏఐతో ట్రాన్స్లేషన్ టెక్నాలజీని రూపొందించారు. అంతేకాదు, క్లిష్టమైన పాలసీల రూపకల్పనలో కూడా ఈ సాంకేతికత కీలక పాత్ర పోషించనుందని అంటున్న యువతతో చిట్చాట్.
కృత్రిమ మేధ, ఈ కృత్రిమ మేధ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది ఈ అంశం మీద. ఈ కృత్రిమ మేధని ఏ రకంగా ఉపయోగించుకొని మానవాళికి అవసరమైన పనులను మరింత తేలిగ్గా, మరింత చవకగా, వేగంగా అందించేందుకు ఈ కృత్రిమ మేధను ఉపయోగించుకునే ఆ క్రమంలో ఈ సాంకేతిక నిపుణులంతా కూడాను మొత్తం ప్రపంచవ్యాప్తంగాను, మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఏఐ టెక్నాలజీని వినియోగించుకోవడంలో కొత్త పందాన్ని అనుసరిస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ కొన్ని ప్రాజెక్టుల్ని ఏఐ హబ్గా విశాఖపట్నం రూపాంతరం చెందుతున్న తరుణంలో ఈ కృత్రిమ మేధకు సంబంధించి ఈ ప్రాజెక్టులు యువతరం అమలు చేస్తోంది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఈ ఒక్కొక్క ప్రాజెక్టు గురించి మనం అంశాలు తెలుసుకుందాం. ప్రధానంగా ఈ ట్రాన్స్లేషన్కి సంబంధించి ఇప్పుడు మనకి ఉన్న ప్రభుత్వంలో మనం ట్రాన్స్లేషన్ వేగంగా చేయడానికి అనువుగా ఉన్న ప్రాజెక్టుకి సంబంధించిన అంశాలు మనం తెలుసుకుందాం.
నా పేరు సాయి తేజ. నేను ట్రాన్స్లేషన్ డిపార్ట్మెంట్ వర్క్ ఫ్లోని ఇంకా ఎఫిషియెంట్గా, ఫాస్ట్గా చేయడానికి ఒక టూల్ డెవలప్ చేశాను. ఇప్పుడున్న ప్రాసెస్లో ట్రాన్స్లేషన్ చేయడం అనేది చాలా కష్టం, highly manual. We try to automate it. Translating a single government document requires manual assignments, paper drafts, and endless back and forth between officers, typists, and translators. Addressing this issue, Google Translate వేరే ఏదైనా టూల్స్ వాడచ్చు అనుకుంటారు, కానీ వీటికి గవర్నమెంట్కి సంబంధించిన టెర్మినాలజీ ఇంకా ప్రెసిషన్ ఉండదు. దానికోసం మేము ట్రాన్స్లేషన్ డిపార్ట్మెంట్తో కలిసి పనిచేసి ఒక స్టాండర్డ్ గ్లాసరీని క్రియేట్ చేసాం. Using that glossary, we have developed an AI powered translation system which is specially crafted for government use. Government use కోసమే ఆ గ్లాసరీ ఎస్టాబ్లిష్ అయింది. And these are the expected outputs. ఏదైతే ట్రాన్స్లేటర్స్, అఫీషియల్ ట్రాన్స్లేటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తారో ఇవి. ఏ ఎగ్జిస్టింగ్ మోడల్స్ కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ ని మ్యాచ్ చేయలేకపోతుంది. సో మేము ఒక సిస్టమ్ ని డెవలప్ చేసాము where it is highly user centric. User ఉట్టి గవర్నమెంట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి జనరేట్ ట్రాన్స్లేషన్ నొక్కగానే the system generates it automatically, displaying the original document on our left hand side and the translated version on the right hand side. All the glossary terms are highlighted for easy and quick review. The user can also perform on page edits. అంటే వేరే ప్లాట్ఫామ్కి వెళ్ళి ఎడిట్స్ చేసుకునే బదులు ఇక్కడే ఎడిట్స్ చేసేసుకుని they can download the final draft.
ఇప్పుడు ఇది ఎక్కడ అందుబాటులో ఉంది, ఎవరికి అందుబాటులో ఉంచారు?
Phase 1 ఇంకా ఫేజ్ 2 ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్లేషన్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేశాము and they have tested it successfully and feedbacks ఇచ్చాము. And the final phase, production grade phase, would be handed over soon.
మీరు ఎంతమంది టీము, ఎంతమంది కలిసి పనిచేశారు దీని మీద?
సిస్టమ్ డెవలప్ చేయడానికి we two were the back engineers, though we want to give credit to Tech Bharat mentors as well.
మీరు చేసింది ఏంటి? మీ పేరేంటి?
నా పేరు మిత్ర అండి. నేను సాయితేజ కలిపి ట్రాన్స్లేషన్ డిపార్ట్మెంట్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేశాము. సో బేసికల్గా ఈ ప్రాజెక్ట్ ఏంటి అనేది ఏంటంటే, మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి కొన్ని టర్మ్స్ అనేవి కావాలి, లైక్ ట్రాన్స్లేట్ చేయడానికి. మన ఏపీ గవర్నమెంట్లో 40+ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళందరూ జీవోస్ పంపించి ఇలా రకరకాలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ ఏంటి, వీటిని ట్రాన్స్లేట్ చేయడానికి మనకు ఒక డిపార్ట్మెంట్ ఉంది. సో ఆ ప్రాసెస్ అనేది స్లో అయిపోయి మన ప్రజలకి జీవోస్ రావడం అనేది కాస్త డిలే అవుతుంది. ఆ ప్రాసెస్ని కాస్త ఫాస్ట్ చేయడం కోసం మేము ప్రాజెక్ట్ని డెవలప్ చేసాం. దీంట్లో ఏంటి, మేము వాళ్ళకి కావాల్సిన పదాలు, మన తెలుగు డిక్షనరీ ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి స్పెసిఫిక్గా గవర్నమెంట్కి కావాల్సిన పదాలన్నీ మేము సేకరించి వాళ్ళతోటి పనిచేసి, మన గవర్నమెంట్ కూడా చాలా హెల్ప్ చేసింది మనకి టెక్ భారత్తో పాటు. సో వాళ్ళతో పాటు కూర్చొని ఆ ప్రాజెక్ట్ అంతా మీకు ఏం కావాలి, మీకు ఎలా కావాలి, వాళ్ళతో వర్క్ చేసి మొత్తం డెవలప్ చేసాం.
ఇంకా డెవలప్ చేయడానికి ఇందులో ఇంకా ఇంకా ఎన్ని రోజులు పడుతుంది పూర్తి అవుట్పుట్ రావడానికి?
కంటిన్యూస్ ప్రాసెస్, ఎందుకంటే ఒకటి చేస్తాం, ఓకే ఇక్కడ ఈ తప్పు ఉంది అని తెలుస్తుంది, దాన్ని మళ్ళీ మాడిఫై చేస్తాం, మాకు ఇది ఇంకొంచెం కావాలి అని అంటారు. ఇది మేము కంప్లీట్ చేయడానికి లెస్ దెన్ 1 3 months అండి, 90 రోజులు కరెక్ట్గా చెప్పాలి అని అంటే.
ప్రాజెక్ట్ ఏంటి?
నేను నేహ, నా పేరు నేహ. సో మా ప్రాజెక్ట్ ఏంటంటే డాక్యుమెంట్ వ్యాలిడేషన్ అన్నమాట. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ కి చాలా ఇవి డాక్యుమెంట్స్ అవన్నీ వస్తాయి. అప్లికేషన్ ఫామ్ పెడతారు, ఇన్కమ్ సర్టిఫికేట్ అని, క్యాస్ట్ సర్టిఫికేట్ అని, సర్టిఫికేషన్స్ కావాలి అని అప్లికేషన్ ఫామ్స్ పెడతారు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇవ్వడానికి they have to verify అనమాట, డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయి అని. అంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, మిగతా అన్ని ఏవైతే సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ చూస్తారు. సో మా అప్లికేషన్ ఏం చేస్తా అంటే, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం my fellow he actually went to Gujarat వెళ్ళాడు, and then he also went to Amaravati. అక్కడ ఎక్కడ కేంద్రాలయంలో ఎలా అవుతుంది అని చూసారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతం ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. వాళ్ళ సిస్టమ్ లోని ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు, రేషన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. వాటిని అప్లికేషన్ తో ఒక్కొక్కటి చదువుతున్నారు మొత్తం అంతా. సో ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఒక్క అప్లికేషన్ కి ఒక 30 నిమిషాలు అలా వేస్ట్ చేస్తున్నారు. సో దాని బదులు మా అప్లికేషన్ వాడితే వెంటనే లైక్ స్క్రీన్ లో కనిపిస్తుంది ఒకసైడ్ అప్లికేషన్ ఫామ్, అండ్ వెంటనే హోవర్ చేయగానే అప్లికేషన్ ఫామ్ కి నేమ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆధార్ కార్డ్ అయితే ఆధార్ కార్డ్ నుంచి వచ్చిందని డైరెక్ట్ అదే స్క్రీన్ మీద చూపించేస్తుంది అనమాట. అండ్ ఇది ఓన్లీ గవర్నమెంట్ సర్టిఫికేట్స్ కాదు, మేము ఒక స్కీమా బిల్డర్ కూడా బిల్డ్ చేసాం అనమాట. సో ఆ స్కీమా బిల్డర్ లోని ఏ ఫామ్ అయినా, అంటే లైక్ ఓన్లీ 5 ఫామ్స్ కాదు, గవర్నమెంట్లీ అఫీషియల్ గా అయితే 300+ ఫామ్స్ ఉన్నాయి. సో 300+ ఫామ్స్ మేము ఇప్పుడు అప్లికేషన్ చేయలేం. సో దానికి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అప్డేట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏమైనా చేంజెస్ ఉన్నాయి అంటే కొత్త ఫామ్ ఏమైనా గవర్నమెంట్ ఇచ్చిందంటే వాళ్ళంతా గవర్నమెంట్ ఆఫీసర్స్ చేసుకోవచ్చు. So we're making it easier for them. Officers కి ఏదైతే 20 minutes అలా పడుతుందో అప్లికేషన్ కి, we're gonna make it easier and make it like 2 to 3 minutes per document అనమాట.
So right now we are cutting down the time taken from 15 to 20 minutes of Reading, opening up these documents, switching between tabs, opening up web browser. It takes around 15 to 20 minutes for the government official. We are completely getting rid of that manual process and we are simplifying it. So you get this unified view where only on one single page, you get on the right hand side, you get the application forms as it is. On left hand side, you get relevant details. As you put your mouse on these relevant details, it will open up on the right hand side. It will be highlighted, and every single validation summary, let's say if a name is being validated by the Aadhaar card or ration card, it will be mentioned there. And this system will work across multiple languages, multiple documents, and not just for the government, this can work for private sector organizations as well. For something like processing resumes or revenue documents or any handwritten text that you want to convert into organized insights, you can use our platform. And soon we are implementing this into GSWS. So next time your documents gets processed faster, it is probably because of us.
నా పేరు నితిన్ అండి. నా team Pranav, Namish and Keshav. So మేము ఒక policy crafter for Andhra school education కోసం ఒక పాలసీ క్రాఫ్టర్ రెడీ చేసాము. సో బేసిక్గా ఒక పాలిటీషియన్ ఒక పాలసీ రెడీ చేయాలంటే ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్తో కానీ, ఇప్పుడున్న కొత్త రకం ఏఐ లైక్ చాట్ జీపీటీ కానీ గ్రాక్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తారు. బట్ ఈ రెండిట్లో ప్రాబ్లం ఉంది. ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ తోటి మాట్లాడి ఒక పాలసీ రెడీ చేయాలంటే దానికి కొంచెం టైం పడుతుంది. సో ఒక పాలసీ రెడీ చేయడానికి డిలే అవుతుంది. అలా కాదని చాట్ జీపీటీ తోటి ఇన్స్టెంట్గా ఆన్సర్లు తీసుకుంటే అది కరెక్టో కాదో మనకు తెలియదు, which is very dangerous for policy making. So మేమేం చేసామంటే ఈ రెండింటిని కలిపి చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించి ఒక ఎల్ఎల్ఎంకి ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ ఒక నాలెడ్జ్ని ఇస్తే ఎలా ఉంటుందని ట్రై చేయడానికి మేము స్కూల్ ఎడ్ డిపార్ట్మెంట్ని చూస్ చేసుకున్నాం. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి వర్క్ చేసి విద్యాభవన్కి వెళ్ళి ఒక పాలసీ రెడీ చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఏంటి అనేసి అక్కడ అన్ని 1964 నుంచి ఇప్పుడు వరకు స్కూల్ డిపార్ట్మెంట్స్ ఇచ్చిన జీవోస్, ఒక case laws, national policies, policy making ని ఇంకా ఫాస్టర్ అండ్ మోర్ రిలయబుల్ గా చేస్తే మనకి కొత్త పాలసీస్ అందరికీ ఫాస్టర్ గా, కొత్త స్కీమ్స్ అందరికీ ఫాస్టర్ గా వస్తే మనకి ఇండియా డెవలప్ అవుతుంది. కాబట్టి సో ప్రస్తుతానికి పాలసీ మేకింగ్ లో we can revolutionise with this chat bot.
Police స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడానికి చాలా మంది భయపడటం, సంకోచించడం సాధారణం. అలాంటి వారి కోసం ఇంట్లోనే ఉంటూ ఫోన్ ద్వారా కంప్లైంట్ చేసేలా ఓ సిస్టమ్ తయారు చేశారు. డెమెన్షియా వ్యాధిపై అవగాహన కల్పించేలా మరో యాప్ తయారు చేశారు. యువత రూపొందించిన మరెన్నో ప్రాజెక్టులు ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. ఇవి అమలులోకి వస్తే సామాన్యుడికి ప్రభుత్వ సేవలు మరింత చేరువవుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు యువత.
నా పేరు వర్షిని అండ్ నా టీమ్మేట్ పేరు శివప్రసాద్. మేమిద్దరం కలిసి ఒక ప్రాజెక్ట్ చేసాం. అది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం జనాలకి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంటే కొంతమంది భయంగా ఉంటుంది.
ముఖ్యంగా ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వాళ్ళు వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేయలేరు. వాళ్ళు అయితే భయపడొచ్చు, లేకపోతే ఎవరేమనుకుంటారని చెప్పి కొంచెం కంగారు పడి ఆగిపోవచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మేము తయారు చేసిన సిస్టమ్ లో ఇప్పుడు ఆ సిస్టమ్ మీతో చిన్నపిల్లలు అయితే చిన్నపిల్లలా మాట్లాడడం, పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళ మాట్లాడడం చేసి మీ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకొని కంప్లైంట్ అనేది ఫైల్ చేసి పోలీస్ ఆఫీసర్స్ కి పంపించేస్తుంది. అంటే ఇక్కడ మీరు మీ ఇంటి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి 3 గంటలు సేపు ఉండి కంప్లైంట్ ఇవ్వడం కన్నా దీంతో ఫోన్లోనే మీరు మాట్లాడి 10 నిమిషాల్లోనే కంప్లైంట్ ఇచ్చేలాగా ఒక సిస్టమ్ ని తయారు చేశాం. దీని ఫర్దర్ డెవలప్మెంట్ ఏంటంటే దీన్ని వాట్సాప్ లోకి ఇంటిగ్రేట్ చేసి ఇప్పుడు అందరూ వాట్సాపే వాడుతున్నారు కాబట్టి అక్కడి నుంచే ఇంకా ఈజీగా కంప్లైంట్ ఫైల్ చేసేలాగా, మీకు శ్రమ తక్కువ అయ్యి మీరు ఇంకా ఓపెన్ అయ్యి కంఫర్టబుల్ గా సొల్యూషన్స్ ఇచ్చేలాగా చేయడం అనేది మా next phase.
My name is Mustafa and I have Sheikh Shah and Zahid here with me who have worked on this project. Our project is basically about municipal issues which every citizen faces while walking on the roads. It can be potholes, sewage and garbage, streetlights not working. There are a lot of issues which citizen faces. But the thing is, there is no portal for them to go and report these issues. If there are a few portals, it is a very hard struggle which every citizen faces while reporting, filling out manual forms, capturing the location manually, and there is a lot of problem. What we have done is we have created a WhatsApp chatbot in which just by sending a few messages, the user can easily report an issue. Also, once these issues are captured, we are mapping it on a dashboard for the authorities to view and take action on it. So our AI model detects the severity, gives the impact score for them to prioritize the repairs. Now the impact score is calculated based on the traffic in that particular route. So suppose there is a pothole which is high severe and the impact index is around 42. That means the traffic is really high and that is the issue which needs to be worked on first. After all these parts are done, we are routing these issues to the correct zonal corporator for them who is supposed to fix the issues.
మేము ఒక డిమెన్షియా అవేర్నెస్ కోసం ఒక ఏఐ సిస్టమ్ని యూజ్ చేసుకుని యాప్ అనేది బిల్డ్ చేసాము. నా పేరు తనీష్ వర్మ, నా టీమ్ మెంబర్స్ అఖిల్, యోజత్, చంద్రశేఖర్. మేము నలుగురం కలిసి డిమెన్షియా కోసం అవేర్నెస్ స్ప్రెడ్ చేయాలనేసి ఒక యాప్ అనేది అయితే క్రియేట్ చేసాం. మేము ఏం నోటీస్ చేసామంటే చాలా మంది ఇండియాలో డిమెన్షియా అనే వ్యాధిని మతిమరుపు అనుకుని వదిలేసి అది చాలా వర్స్ అయిపోయి అల్జైమర్స్ అనే వ్యాధిలోకి మారినాక రికగ్నైజ్ అవుతున్నారు. కానీ దీనికి ఒక సొల్యూషన్ ఉంది. ఒకవేళ దీన్ని మనం చాలా ఎర్లీ స్టేజెస్లో కనిపెడితే the deterioration ఏదైతే ఉంటుందో దాన్ని ప్రొలాంగ్ చేయగలచ్చు. ప్రాబ్లం ఏంటంటే చాలా మందికి ఈ విషయం తెలీదు. దీనికోసం మేము ఏఐ యూస్ చేసి అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి ఒక సొల్యూషన్ అనేది బిల్డ్ చేసాం. దాంతోపాటు మేము ఆల్సో దీనికి సెల్ఫ్ అసెస్మెంట్స్ అనేది క్రియేట్ చేసాం. దీంట్లో ఏమవుతుందంటే గేమ్ లాగా వాళ్ళు ఒక అసెస్మెంట్ అనేది తీసుకుంటారు. దీనివల్ల వాళ్ళకి డిమెన్షియా సైన్స్ ఉన్నాయో లేదో అనేది ఏఐ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. మా ఎయిమ్ ఏంటంటే Public లెవెల్లో ఎంతమంది కంటే అంతమందికి డిమెన్షియా గురించి తెలిస్తే వాళ్ళ లైఫ్స్ బెటర్ అవ్వడానికి ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే millions of people right now are living with dementia, but there are many more millions who are still under diagnosed due to lack of knowledge. So finally ఒక పబ్లిక్ లెవెల్లో ఒక మంచి హెల్త్ కాజ్ కోసం మేము ఇది బిల్డ్ చేసాం.
మేము ఏం చేసాము అంటే, ఇప్పుడు బేసికలీ ప్రాసెస్ ఏంటంటే, ఏపీ డిపార్ట్మెంట్లో ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తే అప్లికేషన్ ఫామ్ తీసుకుంటాము, సపోర్టెడ్ డాక్యుమెంట్స్ తీసుకుంటాం. ఇవన్నీ తీసుకెళ్లి ఒక డిఏకి తీసుకెళ్లి అగైన్ వాళ్ళు అక్కడ మాన్యువల్గా ఫిల్ చేస్తారు. సో ఇది ప్రాసెస్. సో ఆ ప్రాసెస్ని మేము ఎలా బెటర్ చేస్తున్నాము అంటే, ఒక డిఏ ఏంటంటే బేసికలీ మాన్యువల్లీ ఫిల్ చేస్తున్నాడు కాబట్టి మా అప్లికేషన్ ఏంటంటే డిఏ ప్రాసెస్ని బెటర్ చేస్తుంది, 10 టైమ్స్ బెటర్ చేస్తుంది. ఎలా అంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తాడు. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన దానికి మేము ఒక స్ప్లిట్ స్క్రీన్ ప్రొవైడ్ చేస్తాం. స్ప్లిట్ స్క్రీన్ ప్రొవైడ్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్ మాకు అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి, రైట్ సైడ్ ఫీల్డ్స్ ఉంటాయి. ఈచ్ ఫీల్డ్ కి మ్యాప్ అవుతుంది. మ్యాప్ అయితే డి ఈజీగా కనిపెట్టగలుగుతున్నాడు ఏ ఫీల్డ్ ఎక్కడ మ్యాప్ చేయాలి అని చెప్పి. అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత there'll always be information that has to be given verbally. So అలా అక్కడ సర్వీస్ సెంటర్స్ లో వర్బలీ ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలో మేము చాట్ బాట్ పెట్టాం. చాట్ బాట్ క్వశ్చన్స్ అడిగింది. Again, chat bot is bilingual, so different types of questions తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో అడిగిద్ది. అడిగిన దాని ప్రకారం you can give the answers. So ఒక్కసారి ప్రాసెస్ మొత్తం అయిపోయాక సబ్మిట్ నొక్కితే this will become better. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాసెస్ ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఫిల్ చేయాలి అంటే it will take 30 minutes. కానీ మా అప్లికేషన్ 3 మినిట్స్ లో చేస్తుంది. లెస్ దాన్ 3 మినిట్స్ లో ఆ ప్రాసెస్ ని కంప్లీట్ చేస్తుంది. ప్రస్తుతానికి it is for the DAs. In the future you can extend it to the users also, such that citizens can be benefited out of it. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం మేము లెఫ్ట్ సైడ్ ఏమో మా ఫామ్ ఉంది, వాళ్ళు అప్లోడ్ చేసిన స్కాన్ డాక్యుమెంట్ ఉంది, అక్కడ పర్పస్ అని రాసింది. ఇక్కడ తెలుగులో సర్టిఫికేట్ ఒక ఉద్దేశం అని రాసింది. సో అదే మ్యాప్ చేసుకుంటుంది. Our own VLM and OCR is mapping, and central government కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్. ఒకవేళ ఇది నాకు తప్పు అనిపించింది అనుకో, నేనే ఇన్వాల్వ్ అయ్యి చేంజ్ చేయొచ్చు. చేంజ్ చేసి వెంటనే యాక్సెప్ట్ కొట్టొచ్చు. సో ఎవ్రీ ఫీల్డ్ అలా చేసిన తర్వాత చాట్ బాట్ వస్తుంది. సో చాట్ బాట్ లో ఏంటంటే క్వశ్చన్స్ అడగొచ్చు. ఏ ఏ ఫీల్డ్స్ అయితే మనం ఇంకా మిగిలిపోయాయో, ఆ డాక్యుమెంట్స్ లో లేవో, అది మనం యూజర్ నుంచి తెలుసుకోవాలి కాబట్టి క్వశ్చన్స్ అడిగి we'll ask the user. మనకు ఆన్సర్స్ వచ్చిన వెంటనే హోల్ అప్లికేషన్ ఫిల్ అయిపోయింది.
నా పేరు మనీషరణ్ అండి. మేము మొత్తం ముగ్గురం పనిచేసాం ఈ ప్రాజెక్ట్ మీద. మేము వచ్చేసి AP State Disaster Management Authority వాళ్ళతో వర్క్ చేస్తున్నాం. సో బేసిక్గా మేము ఏం ప్రాజెక్ట్ చేసాము అంటే, ఇప్పుడు మనకి ఏదన్నా సైక్లోన్ కానీ తుఫాన్ కానీ వచ్చినప్పుడు చాలా రిపోర్ట్స్ వస్తాయి మనకి. మన ఏదైతే ఏపీఎస్డిఎంఏ స్టేట్ ఆపరేషన్ సెంటర్ ఉందో చాలా రిపోర్ట్స్ వస్తాయి. కానీ ఇబ్బంది ఏంటి అంటే వాళ్ళంతా లైన్లో వెయిట్ చేయాలి. ఎందుకంటే ఉన్న తక్కువ మంది, వచ్చే రిపోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ వాళ్ళకి ఒక్కొక్క రిపోర్ట్ చేయడానికి ఆల్మోస్ట్ 10 నిమిషాల పైన పడుతుంది, ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడానికి, నోడల్ ఆఫీసర్కి పంపడానికి. సో అది ఒక ప్రాబ్లం. అండ్ సెకండ్ ప్రాబ్లం వచ్చేసి, ఎవరైతే సిటిజన్ రిపోర్ట్ చేస్తున్నాడో, ఫర్ ఎగ్జాంపుల్ నన్ను పాము కాటేసింది, తనకి మనం ఎమ్మటే చెప్పాలి, నువ్వేమి పసర్లు రాయడం కానీ ఏమీ చేయొద్దు, ఏదన్నా తాడుతో కట్టేసే పైన విషం స్ప్రెడ్ అవ్వకుండా. సో తనకి ఆ ఇన్ఫర్మేషన్ ప్రతిసారి రాదు, కాల్స్ బిజీ ఉండడం వల్ల. సో ఇది ఒక ప్రాబ్లం మేము నోట్ డౌన్ చేసింది. అండ్ మూడోది వచ్చేసి ఫ్లడ్స్ కానివ్వండి, ఈ టైంలో కూడా జనాలు ఊరికనే సరదాకి కాల్ చేస్తారు, ఏదో మాట్లాడాలి అని ఫేక్ కాల్స్ వస్తాయి. సో ఈ మూడు ఇష్యూస్ని మేము ఎలా సాల్వ్ చేయాలని ఆలోచించినప్పుడు వచ్చింది ఏఐ. సో ఇప్పుడు మేము ఏం చేసాము అంటే ఒక వాట్సాప్ చాట్ బాట్ అనేది తయారు చేసాము. ఈ చాట్ బాట్లో సిటిజన్ వచ్చేసి తన ఇబ్బంది చెప్పుకుంటాడు, నన్ను పాము కాటేసింది అని. చెప్పంగానే బాట్ తెలివిగా ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పి చెప్తుంది. తనున్న లొకేషన్ తెలుసుకోవడానికి అడిగేసి ఓ రిపోర్ట్ అనేది జనరేట్ చేస్తుంది. ఇది జనరేట్ అవ్వంగానే మనకి ఎవరైతే SCOCలో కూర్చున్నారో వాళ్ళ ప్యానెల్లోకి ఇది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడ క్లియర్గా వాళ్ళకి కనిపిస్తుంది ఒక పాము కాటు వచ్చింది అని రిపోర్ట్ వచ్చింది అని. సో ఇక్కడ మేమేం చేసాము అంటే పాము కాటు అంటే మనం వెరిఫై చేయలేము ఫోటో తీస్తే తప్ప. అదే ఇప్పుడు నేను నా ఇల్లు మునిగిపోయింది అని చెప్తున్నా, నేను నిజం చెప్తున్నాను అబద్ధం చెప్తున్నాను ఎవరికీ తెలియదు. సో ఇప్పుడు ఏం చేసామంటే మా గవర్నమెంట్ ద్వారా రిజర్వాయర్ APIs కానివ్వండి, రెయిన్ఫాల్ APIs కానివ్వండి మా దగ్గర ఉన్నాయి. ఆటోమేటిక్గా ఒక ఫ్లడ్ రిపోర్ట్ కానీ లేదంటే తుఫాన్ రిపోర్ట్ కానీ రాగానే మేము ఆ APIs ద్వారా వ్యాలిడేట్ చేస్తున్నాం ఆటోమేటిక్గా. దానితో పాటు యూజర్ కనుక మనకి వీడియో కానీ ఇమేజ్ కానీ షేర్ చేస్తే అది కూడా చెప్తున్నా. ఇప్పుడు నేను బస్ తగలబడిపోతుందని ఏదో ర్యాండమ్ ఇమేజ్ పెడితే అది ఒప్పుకోదు, తప్పు, ఈ రిపోర్ట్ ఫేక్ అని చూపిస్తుంది. అదే ఓ బస్ తగలబడిపోతున్న నిజమైన ఇమేజ్ పెట్టంగానే అవును ఈ రిపోర్ట్ నిజమే వ్యాలిడేట్ చేస్తుంది. అండ్ ఆల్సో ఇప్పుడు ఫేక్ కాల్స్ అన్నాను, అది ఎలా కనుక్కుంటున్నామంటే బేసిక్గా మనం యూజర్ పాస్ట్ని కూడా ట్రాక్ చేస్తున్నాం. తను చేసిన రిపోర్ట్లు ఎన్ని అప్రూవ్ అయినాయి ఎన్ని రిజెక్ట్ అయినాయి, దీన్ని బట్టి మనం ఆ యూజర్ ఎలాంటోడో అనేది కనుక్కోవచ్చు. సో ఇదంతా కలిపి ఒక ప్లాట్ఫామ్లో పెడితే మా application.
My name is Parijat Chatterjee. I am the Applied AI researcher here at Tech Bharat. So I'm the only one who has worked on this one. So this project is coming straight from one of the topmost IAS officers from the General Administrative Department. So the problem is simple. Every department has rule books, and these rule books are amended periodically, right? The problem is that even though government orders are issued to tell what is to be changed, the actual rule book is never updated. So a 50-page rule book is now 250 pages because these government orders are just attached, but the actual rule book is untouched. So there are amendments that are made on top of amendments, sometimes undoing the previous one, but the actual rule book is untouched. Regular users, citizens, how will we know what is the applicable rule today, right? For lawyers, how do you know what's the rule? So they have to reconstruct the rule. So it slows down the judiciary, it makes interpretation difficult. So what we have set out to build is a system where you can just upload a physical rule book, you can upload all the government orders, and we will completely change the current rule book to 2026 latest version that allows you to quickly look up any part of the rule book. And then in future, when you want to make further edits, you can make edits to it. It will follow the exact protocol, and then finally when the admin approves it, a new version is created. What this allows is that a regular user can just click on a particular clause and can know what that clause was at any given time in the history.
So a complete audit trail, complete transparency, and a completely new way of governance, and we are calling it governance with versioning. I took around 1 month to build this, and I went back to the IAS officer with this project, and he said something. What he said is that this particular system can be implemented nationwide for special acts, BNS, everything, this can be implemented.
Currently working on video analyticals at eSeva centers right now. So when is the last time you went to eSeva centers? So at the initial process, what do you think is, I will go and the work will be completed in 10 minutes. But the every excuse you listen is the system isn't working or the person behind the desk has went for lunch. But why it actually happening throughout the India? There are 3,000 plus centers in India, and what we can hear is the same excuse that the person behind the desk is went for lunch or the desk isn't working, which shouldn't happen. Because of this, the customer retention is very low, that the people are going outside without their work being done. So this is the main point which we thought of need to be fixed. So we initially went to Punjab government, and we actually talked and see how the manual workforce will be doing manually from the desk inside and how citizens are facing the current issues. Then we got the data out of it and we trained a model which runs on SAM3 right now, which we could actually get the retention part of the customer and also the productivity of the employee. So the next time you go to eSeva center, you need not to care about whether the person is behind the desk or not, because our problem solves it.
ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం జరుగుతోంది. మన విద్యార్థుల్లో, యువతలో అపారమైన సృజన శక్తి ఉన్నది. రెండోది, ఇప్పుడు టెక్నాలజీ, సాంకేతిక విజ్ఞానం, ఆధునిక విజ్ఞానం అందుబాటులోకి వస్తుంది, పూర్వం లేదు. కాబట్టి మన విద్యార్థులంతా కూడా, యువతంతా కూడా సమస్య పరిష్కారంలో భాగం అవుతున్నారు. ఊరికే ఏదో రోడ్డు మీద వచ్చి గొడవ చేయడం, రస్తారోకాలు కాకుండా పరిష్కారంలో భాగం అవుతున్నారు. రెండోది, వాళ్ళ పరిష్కారంలో భాగం కావడమే కాకుండా పౌరులుగా ప్రభుత్వ వ్యవస్థతో సంపర్కం పెట్టుకుంటున్నారు. దీర్ఘకాలం అది ఉంటే అదొక్కటే దేశంలో మార్పుకి నాంది పలికేది. అప్పుడు మన పరిపాలన యంత్రాంగం బాగుపడుతుంది.
కృత్రిమ మేధకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సిన ప్రాజెక్టులు, అలాగే ఇప్పుడు ప్రభుత్వ కార్యకలాపాల్లో సాధారణంగా వస్తున్న ట్రాన్స్లేషన్ దగ్గర నుంచి ఫారాల్ ఫిల్లింగ్ వరకు అన్ని అంశాలని అడ్రస్ చేస్తూ వివిధ ఏఐ ప్రాజెక్టులు ఈ సాంకేతిక నిపుణులైన యువతరం అంతా రూపొందించింది. వీటిని ప్రభుత్వం IT శాఖ పరిశీలించి ఎంతవరకు వేటిని అడాప్ట్ చేసుకోవాలన్నది వాళ్ళు నిర్ణయించడం జరుగుతుంది. ఎందుకంటే వస్తున్న కొత్త సాంకేతికతను అందిపుచ్చుకోవడమే రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా ఈ ప్రాజెక్టులను ఇవ్వడం జరిగింది. C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.